Welcome to A nine T V. బాలికలు స్వేచ్ఛగా ఎదిగేలా వారి హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా ఒంగోలులోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నెల్లూరు బస్టాండ్ సెంటర్ వరకు నిర్వహించిన క్యాండిల్ ర్యాలీని ఆమె ప్రారంభించారు. మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో మహిళలు, నర్సింగ్ కాలేజీ విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక ఇతివృత్తంలో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగానే బాల్య వివాహాల రహిత ప్రకాశం జిల్లా ఆవిష్కరణ కోసం ప్రజలలో చైతన్యం కలిగించేలా ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ హేనా సుజన్, పలువురు సిడిపిఓలు, అంగన్వాడీ వర్కర్లు, ఆశాలు, ఏఎన్ఎంలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీలను గౌరవించడం దేశానికే గర్వకారణం. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు, అవనికే వెలుగు. బాల్య వివాహాలు
వాయిస్ పెట్టేప్పుడు అడ్డం వస్తుంది, ఇటు తిరుగుతుంది.
బాల్య వివాహాలను అరికడదాం. బాల్య వివాహాలను ఆపుదాం. స్త్రీని గౌరవించడం దేశానికే గర్వకారణం. స్త్రీని గౌరవించడం దేశానికే గర్వకారణం.
ఆడపిల్లను పుట్టనిద్దాం. ఆడపిల్లను ఎదగనిద్దాం. బాల్య వివాహాలను ఆడపిల్లని పుట్టనిద్దాం. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, స్త్రీని గౌరవిద్దాం, స్త్రీని గౌరవిద్దాం. ఆడపిల్ల చదువు, స్త్రీని గౌరవించడం దేశానికే గర్వకారణం. స్త్రీని గౌరవించడం దేశానికే గర్వకారణం. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత. బాల్య వివాహాలను నిరోధించడం మన బాధ్యత. బాల్య వివాహాలను అరికడదాం, బంగారు భవితకు పాటుపడదాం. బాల్య వివాహాలను అరికడదాం, బంగారు భవితకు పాటుపడదాం.
ఏ బాబు, ఇది పక్కన.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. నా గళాన్ని వినిపిస్తాను మరియు
ఆగు ఆగు.
ఆంధ్రప్రదేశ్ సాకారానికి.
ప్రతిజ్ఞ చేస్తుంది.